హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము masala రొయ్యల వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వెరీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ మసాలాలన్నీ రొయ్యలకు పట్టిస్తాము. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో రొయ్యల వేపుడు చేసుకుంటే వెరీ టేస్టీగా ఉంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము రొయ్యల వేపుడు తయారు చేసుకోవడానికి రొయ్యల్ని బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న ఈ రొయ్యల్ని స్టవ్ మీద పెట్టుకొని ఆవగిల్లు పెట్టుకోవాలండి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మనము వాటర్ ఏమీ పోసుకోలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిన తర్వాత రొయ్యల్లో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్తోనే రొయ్యలు అనేవి హాఫ్ బాయిల్డ్ ఉడికిపోతాయి. అందుకని ముందుగా రొయ్యల వేపుడు చేసుకునే ముందు ఇలా ఆవగిల్లు పెట్టుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని నీళ్లు మొత్తం ఇనికిన దాకా ఉడికించుకుందాం. ఇదిగోండి, ఆవగిల్లు పెట్టుకున్నాక మనకు రొయ్యలు అయితే ఇలా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ రొయ్యల వేపుడు తయారు చేసుకోవడానికి మనము ఈ మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోకి మనము ఏమేసుకున్నామంటే ఉల్లిపాయలు, కొత్తిమీర, చెక్క, లవంగం, ధనియాలు, కొంచెం కొబ్బరి, కొంచెం అల్లం ముక్క వేసి పేస్ట్ పట్టుకున్నాము మనము. ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు అవసరమవుతుంది. ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుందాము. వేడెక్కాక ఇదిగో ఈ పేస్ట్ని అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయ, అల్లం అన్ని మసాలా పేస్ట్ ఇది. ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ రొయ్యల్లో సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, మసాలాకు తగ్గట్టు. చిటికెడు పసుపు వేసుకుందాం. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఇప్పుడు ఈ మసాలా అనేది మనకి బాగా వేగిపోవాలండి. కొంచెం వేగిపోతే అప్పుడు మనము ఇది బాయిల్ చేసుకున్న రొయ్యలు వేసుకుందాం. ఈ మసాలా అనేది ముందు బాగా వేగిపోవాలి. మసాలా అయితే మనకి వేగిపోయిందండి. ఇప్పుడు మనము బాయిల్ చేసుకున్న రొయ్యల్ని వేసుకుందాం. వాటర్ పోయకూడదండి, మనం చేస్తుంది రొయ్యల వేపుడు కాబట్టి వాటర్ పోసుకోకూడదు. ఆల్రెడీ రొయ్యలు అనేవి హాఫ్ బాయిల్డ్ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనకి ఈ మసాలాతో పాటు వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక అర స్పూన్ కారం వేసుకుందామండి. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాము. మిశ్రమాన్ని అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పట్టేటట్టుంది, కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ పట్టదు ఇది. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే మసాలా రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.